ఇక అనపర్తిలో సీటు మార్పు తథ్యం అనే మూడ్లో ఉన్నారు టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఆయన భార్య మహాలక్ష్మి ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభించారు. కూటమి పెద్దల నుండి తన భర్తకు గ్రీన్ సిగ్నల్ రావడంతో తమ మొక్కుబడులు తీర్చుకుంటున్నామంటున్నారు నల్లమిల్లి భార్య. స్వగ్రామం రామవరం నుండి మహేంద్రవాడ, కొప్పవరం, కొమరిపాలెం, తోసిపూడి, పందలపాక, ఊలపల్లి మీదుగా బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయానికి పాదయాత్ర నిర్వహిస్తున్నారు. ఇప్పటికే పన్నెండు రోజుల పాటు రామకృష్ణారెడ్డి సహా కుటుంబ సభ్యులంతా ఇంటింటా ప్రచారం నిర్వహించారు. మరి సీటు మార్పు ఉంటుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.
మరలా తెలుగుదేశం పార్టీ కేటాయించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ రక్షించే దిశగా చర్యలు తీసుకుంటే లక్ష్మీ గణపతి ఎక్కువ లక్ష్మీ గణపతి ఆలయానికి కాలినడకన వచ్చి మొక్కు తీర్చుకుంటానని నా సతీమణి మహాలక్ష్మి మొక్కుకోవడం జరిగింది. మరి మంచి పరిణామాలు జరిగిన నేపథ్యంలో ఈరోజు ఆవిడ మా స్వగృహం నుంచి కాలినడకన బయలుదేరి లక్ష్మీ గణపతిని దర్శించుకుని మొక్కు తీర్చుకోవడం కోసం సంసిద్ధులై బయలుదేరడం జరుగుతూ ఉంది.